Praise the Lord. నేటి ధ్యాన భాగము Micah గ్రంథం ఆరో అధ్యాయము ఆరో వచనం నుండి ఎనిమిదో వచనం వరకు. ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును? ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారం చేతును? దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతునా? వేల కొలది పొట్టేళ్లును వేలాది నదులంత విస్తారమైన తైలమును ఆయనకు సంతోషము కలుగజేయునా? నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రుని నేనిత్తునా? నా పాప పరిహారమునకై నా గర్భఫలమును నేనిత్తునా? మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకునుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలోనికి వచ్చేటువంటి ప్రజలు ఎలాగుండాలి, ఏమి తీసుకురావాలి అనేది ఇక్కడ మనము గమనిస్తాం. అయితే ప్రభు ఏమైనా వస్తువులను తీసుకుని రమ్మన్నాడా? భౌతిక సంబంధమైనటువంటి వస్తువుల ద్వారాగా ఆత్మ సంబంధమైన దేవునిని ఆరాధించగలమా? ఇది ప్రశ్న. భౌతిక సంబంధమైనటువంటి వస్తువుల ద్వారాగా ఆత్మ సంబంధమైన దేవుణ్ణి ఆరాధించలేము అనేది లేఖనం యొక్క సారాంశం. కానీ నేను తీసుకుని వస్తాను, నేను ఇస్తాను, నేను అర్పిస్తాను, నేను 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 లేక నా నా యొక్క, ఇవన్నీ కూడా, ఈ మాటలన్నీ కూడా మన సెల్ఫ్ ప్రైడ్ను తెలియజేస్తున్నాయి. ఎక్కడైతే సెల్ఫ్ నశిస్తుందో అక్కడ దేవునికి ఆరాధన ప్రారంభమవుతుంది. నేను తీసుకుని వచ్చేది నీవు తీసుకో అనేది మతం. ఇది మనం ఆదికాండం నాలుగో అధ్యాయం నుంచి మనం చూస్తూనే ఉంటాం. నేను తీసుకుని వచ్చేది మతం అవుతుంది. ప్రభు అడిగింది తీసుకుని వచ్చేది మార్గం అవుతుంది. ప్రభు అడుగుతున్నారు, నేను ఇవన్నీ నిన్ను అడిగానా? అన్నీ నాయే కదా. నీ గర్భఫలము నాదే, నీవు నా వాడివే, వేలాది నదుల విస్తార తైలము నాదే, ఏడాది పొట్టేళ్లు నావే, కొండ మీద పొట్టేళ్లు నావే, అన్నీ నావే, భూమియు దాని సర్వసంపూర్ణత నాది. కాబట్టి నీకు ఉత్తమమైన దాన్ని తెలియజేస్తున్నాను, దాని ప్రకారంగా జీవించి దాని ప్రకారంగా నా దగ్గరికి వస్తే చాలు. ఈ రోజున ప్రభువు దగ్గరకు వచ్చినటువంటి వారిగా, నమ్మిన వారిగా మనము భౌతిక సంబంధమైన వస్తువుల ద్వారాగా ప్రభువుని మెప్పించలేము. కానీ ఆత్మ సంబంధమైన అర్పణ ద్వారాగా దేవుని మెప్పించే వారిగా ఉంటాం. నీవు ఏ కవరిచ్చి దేవుని గనపరచలేవు. ప్రభువుని గనపరచాలంటే ఒకటే ఒక మార్గము, ఉత్తమమైన దాన్ని. ఉత్తమమైనది అనగా ఇదిగో పైన ఆకాశం ఉంది కానీ క్రింద భూమి ఉంది కానీ ఆయన నామమునకు మించిన నామము లేదు. కీర్తన గ్రంథము మరి యాభై నాలుగో కీర్తన ఆరో వచనంలో, ప్రభువా నీ నామం ఉత్తమమైనది, ఆయన నామాన్ని ఒప్పుకున్న వారిగా ఉండము. ఇది మన జీవితానికి మేలు. ప్రభువును ఆరాధించుట, యేసుక్రీస్తు ప్రభువును నీ నోటితో ఒప్పుకొని విశ్వసించుట నిజమైన ఆరాధన అని నేను ప్రేమతో మీకు జ్ఞాపకం చేస్తాను. అలాగే రోమా పన్నెండు రెండు ప్రకారంగా లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమైనటువంటిది, దేవునికి అనుకూలమైనటువంటి సజీవ యాగముగా మనల్ని మనం సమర్పించుకోవటం దేవునికి ఇష్టమైనటువంటి ఆరాధన. ప్రభు ఈ మాటలను దీవిస్తూ ఉండగా, ప్రభువా నీవు నా కొరకై చేసిన రక్షణ కార్యాన్ని బట్టి నిన్ను ఒప్పుకుంటూ స్తుతిస్తూ గనపరుస్తూ నీ కొరకై నేను జీవిస్తాను. ఇదే నా జీవితానికి ఉత్తమం ప్రభువా. ఇదిగో ఏది ఉత్తమమైనదో అది నాకు తెలియజేసావు ప్రభువా, నీకు వందనాలు. నిన్ను ఆత్మతో ఆరాధిస్తాను, స్తుతిస్తాను, గనపరుస్తాను. తీర్మానంతో కొనసాగుదాము. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. సర్వకృపానిధి పరిశుద్ధుడైన మా ప్రభువా, ఈ మాటలు విని ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను దీవించండి. ఉత్తమమైనటువంటి భక్తి జీవితాన్ని కలిగి ఉండడానికి సహాయం చేయండి. లోకంలో ఉన్నటువంటి ప్రభా మాలిన్యం అంటకుండా కృప చూపించమని యేసు నామములో ప్రభా ఎగో లోకం నుండి వేరు చేయబడిన వారికి ఉండడానికి కృప చూపించమని యేసు ప్రభా నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును యేసు ప్రభువారి వలన ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని సంగమా, ఈ వీడియోను మీరు షేర్ చేయండి, ప్రభు నామం స్తుతించండి. మీ ప్రియమైన దైవజనులు రెవరెండ్ నార్మన్ సాల్మన్ రాజు, సుధా సాల్మన్ రాజు, వనస్థలిపురం, హైదరాబాద్.